అమెరికాలోని పెన్సిల్వేనియాలో మార్చురీలో పనిచేసిన మాజీ మేనేజర్ మృతదేహాల నుంచి తలలు, మెదళ్లు, అవయవాలను వేరు చేసి బ్లాక్ మార్కెట్లో అమ్మేశాడు. పీపుల్ మ్యాగజైన్ ప్రకారం 57 ఏళ్ల సెడ్రిక్ లాడ్జ్ హార్వర్డ్ మెడికల్ స్కూల్ మేనేజర్గా పనిచేసి రిటైర్ అయ్యాడు. అవయవాలను కొన్న ఓ వ్యక్తి మూడేళ్ల కాలంలో దాదాపు 37,000 డాలర్లు, అంటే మన కరెన్సీలో 32 లక్షల రూపాయలను ఈ మేనేజర్కు పేపాల్ ద్వారా చెల్లించినట్లు తెలిసింది. చెల్లింపుల సమయంలో ‘హెడ్ నంబర్ 7’ వంటి అనుమానాస్పద పదాలున్నట్లు గుర్తించారు. మసాచుసెట్స్‌లోని ఒక మహిళకు మానవ చర్మాన్ని సరఫరా చేసినట్లు అతడిపై ఆరోపణలున్నాయి. తాజాగా పెన్సిల్వేనియా ఫెడరల్ కోర్టులో విచారణ సందర్భంగా సెడ్రిక్ లాడ్జ్ తన నేరాన్ని అంగీకరించాడు. 2018, 2020 మధ్య వైద్య పరిశోధన కోసం హార్వర్డ్ అనటామికల్ గిఫ్ట్ ప్రోగ్రాంకు విరాళంగా ఇచ్చిన మార్చరీలోని శవాల నుంచి శరీర భాగాలను దొంగిలించి వాటిని డార్క్ వెబ్సైట్లలో అంతర్రాష్ట్ర రవాణా చేసినట్లు సెడ్రిక్ లాడ్జ్ తెలిపాడు. బోస్టన్లోని హార్వర్డ్ మార్చరీ నుంచి దొంగిలించిన శరీర భాగాలను తన ఇంటికి తీసుకెళ్లి భద్రపరిచేవాడినని ఒప్పుకున్నాడు. అనంతరం వాటిని తన భార్య సహకారంతో రాష్ట్రాల సరిహద్దుల మీదుగా బ్లాక్ మార్కెట్లో అమ్మేవాడినని తెలిపాడు. ఒక్కోసారి కొనుగోలుదారులు నేరుగా అతడి నివాసానికి వచ్చి అవయవాలను తీసుకెళ్లేవారని చెప్పాడు. అయితే వైద్య విద్యార్థుల పరిశోధనలకు ఉపయోగపడుతుందని సేవాభావంతో దానం చేసిన మృతదేహాల అవయవాలను అక్రమ రవాణా చేసినందుకు అతడికి 10 ఏళ్ల జైలు శిక్ష, జరిమానా విధించే అవకాశం ఉంది. ఈ కేసులో ప్రమేయం ఉన్న మరికొందరిపైన కూడా కేసు నమోదు చేశారు. ఈ అక్రమ రవాణా నెట్వర్క్ మాసచ్యూసెట్స్, న్యూ హాంప్షైర్, పెన్సిల్వేనియా వరకు విస్తరించినట్లు అధికారులు తెలిపారు.